మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. రెండో రాజుల గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనము. గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. అద్భుత కార్యములు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఏమీ లేకపోయినా కూడా దేవుడు అద్భుత కార్యము జరిగిస్తాడు. నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు, మంచి దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని తప్పిస్తాడు, మనల్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. నిరుత్సాహాన్ని దేవుడు తొలగిస్తాడు, సంతోషాన్ని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన జీవితాలలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మనము దేవుని ఎక్కువగా ప్రేమించే వారిగా ఉండాలి. మన పట్ల ఒక మంచి ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మేలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు తండ్రి. అయా ఏమి లేకపోయినా కూడా ప్రభా నీకు స్తోత్రాలు. నువ్వు అద్భుతము చేయవాడు, నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. అయా గొప్ప కార్యములు జరిగించేవాడు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. కృంగిన సమయంలో లేవనెత్తువాడు నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. సంతోషాన్ని అనుగ్రహించేవాడు నీకు స్తోత్రాలు ప్రభా నాయన. నీకు వందనాలు అయ్యా. మా పట్ల తనకి స్తోత్రాలు ప్రభా నాయన. నువ్వు ప్రణాళిక కలిగి ఉన్నావు దేవానికి వందనాలు చెల్లిస్తున్నానయ్యా. యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు అయ్యా. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. నీకు వందనాలు. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా బంధకాలలో ఉన్న వారిని విడిపించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి అప్పుల బాధలతో ఉన్న బిడ్డలను దర్శించు నాయన. అప్పు తీర్చి ఆశీర్వదించు నాయన. తండ్రి ఎవరే బాధలే సమస్యలో ఉన్నారో ప్రభాని దర్శించు నాయన.
తండ్రి వారికి బాధ సమస్యలు తొలగించున్నాయని స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. దేవానికి స్తోత్రాలు అయా, నీకు వందనాలు. ప్రతి ఒక్కరి పట్ల కార్యాలు జరిగించండి అయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభు నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన జీవితాలలో అద్భుతం జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.